Hello అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా వెడ్నెస్డే రొటీన్ వ్లాగ్ అయితే చూసేస్తారు. ఏంటి నైట్ టైం రికార్డ్ చేశాను అనుకుంటున్నారా? నైట్ కాదు, ఇది మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి ఇలా ఉంది మా సొసైటీ. మూన్ కూడా చూసారా ఎంత బ్రైట్గా షైన్ అవుతుందో. ఈ టైంలో ఎవరో బయటకు వెళ్తున్నారు కార్ తీసి, అది అలా బాగుంది. పక్కన సొసైటీ కూడా చూసారా, లైట్స్తో ఫుల్ కలర్ఫుల్గా ఉంది. ఇలా వచ్చి చూడగానే బాల్కనీలోకి రికార్డ్ చేయాలనిపించింది, మూన్ చాలా బాగుందని. తర్వాత అయితే వెళ్ళిపోయి చక్కగా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో యమ్మీ యమ్మీ రెసిపీ షేర్ చేస్తాను. ఒక simple lunch box recipe. And నేను వన్ స్పూన్ ఆయిల్తో రెస్టారెంట్ స్టైల్లో ఒక మంచి స్నాక్ అయితే చేశాను. అదేంటో తెలుసుకోవాలంటే వీడియో చివరి వరకు చూడాల్సిందే. అండ్ నా కిచెన్లో యూస్ చేసే మంచి ఆర్గనైజర్ గురించి కూడా మీతో అయితే షేర్ చేశాను, ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని. సో బ్లాగ్ చివరి వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. ముందుగా అయితే మా పాప కోసం రైస్ పెట్టేశాను. రైస్ పెట్టేసి తర్వాత ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేశాను. తను ఈరోజు పులిహోర కావాలంది, దానికోసం రైస్. అండ్ ఇక్కడైతే కాఫీ కోసం పాలు పెట్టేస్తున్నాను. ఫస్ట్ మోస్ట్లీ ఫస్ట్ స్టవ్ మీద పాలు పెట్టడానికే ట్రై చేస్తాను, అంటిల్ అన్లెస్ నాకు వేరే బిజీ ఉండి వేరే పెట్టాల్సి వస్తే తప్ప. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఈరోజు వెన్స్డే కదా, ఈరోజు వినాయకుడికి ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను. ఎందుకంటే మొన్న సండే రోజు సంకటహర చతుర్థి నేను చూసుకోలేదు, మిస్ అయిపోయింది. జనరల్గా చూసుకుంటూనే ఉంటాను డేట్స్, బట్ ఇంకా నాకు సెవెంటీన్తో ఎయిటీన్తో వస్తుందేమో అన్నట్టు ఉంది మైండ్లో. ఆ దృష్టితోనే సండే నైట్ చూస్తే ఆ రోజే సంకటహర చతుర్థి, సరే మిస్ అయ్యాను కదా అని ఈరోజు చేస్తున్నాను. అండ్ ఇక్కడ మీకు మెంతికూర చూపిస్తున్నాను కదా, ఇది టెన్ డేస్ బ్యాక్ది, మొన్న సండే కాకుండా అంతకుముందు సండే తెచ్చింది. సో నేను చెప్పినట్టు స్టోర్ చేసుకుంటే ఇలా చాలా రోజుల వరకు లీఫీ వెజిటబుల్స్ అయితే ఫ్రెష్గా ఉంటాయి. అండ్ ఇక్కడ ఉండ్రాలు చేస్తున్నాను కదా వినాయకుడి కోసం, ఆ రెసిపీ అయితే షేర్ చేస్తాను. రైస్ రవ్వ, లలిత బ్రాండ్ రైస్ రవ్వ నేను యూస్ చేస్తాను. దానికోసం ముందుగా మీరు ఒక ప్యాన్లో కొంచెం నెయ్యి తీసుకొని కొద్దిగా జీలకర్ర, ముందుగా నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు అయితే వేసుకోండి. అవి కొంచెం గీలో రోస్ట్ చేసుకున్న తర్వాత సరిపడా వాటర్ ఒకటికి రెండు వేసుకోవాలి. నేను ఏ బౌల్తో అయితే రవ్వ తీసుకుంటున్నానో అదే బౌల్తో రెండు కప్పులు వాటర్ అయితే వేసుకున్నాను. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు. లలిత బ్రాండ్ రవ్వ చాలా పొడి పొడిగా బాగా వస్తుంది, సింపుల్ ఈజీగా చేసేసుకోవచ్చు. ఆ వాటర్ రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత ఆ రవ్వ అయితే వేసేసి మళ్ళీ కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసి ఇలా ఒకసారి మిక్స్ చేసి మీరు లిడ్ క్లోజ్ చేశారంటే టూ మినిట్స్లో పొడి పొడిగా చక్కగా రవ్వ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని తర్వాత ఉండ్రాళ్ళు చేసేసుకోవడమే. దాన్ని చక్కగా ఒక బెల్లం ముక్క పెట్టి వినాయకుడికి నైవేద్యంగా పెట్టేయచ్చు. మీరు ఎవ్రీ వెన్స్డే కూడా చేసేసుకోవచ్చు చక్కగా, ఇప్పుడే పెట్టాలని ఏం లేదు. నేను సంకటహర చతుర్థికి చేస్తూ ఉంటాను కాబట్టి అలా అయితే చేసేసాను. ఇక్కడ చూసారా ఉండ్రాళ్ళు రెడీ చేసేస్తున్నాను. ఇంకా తర్వాత వంట చేస్తూ సైమల్టేనియస్గా పూజకు కూడా అన్నీ రెడీ చేసేసుకొని ఈరోజు మా వాళ్ళు ఉండగానే పూజ కూడా ఫినిష్ చేసేసుకున్నాను నేను.
అలా ఇదైతే మా డిఓపి చూసారా, లాంగ్ షాట్ తీశారు పైనుంచి అది. అండ్ ఈరోజు సింపుల్ రెసిపీ అన్నాను కదా, అదేంటంటే చూసారుగా మెంతికూర కొంచెమే ఉంది. సో రోటీలోకి మాకు మెంతికూర టమాటో కర్రీ అయితే చేస్తున్నాను. రెండు రోటీ కర్రీ పెట్టేసి మా పాప కోసం ఎలాగో పులిహోర చేస్తున్నాను కాబట్టి అది కూడా ఒక బాక్స్లో పెట్టేస్తాను. మా హస్బెండ్కి కూడా పులిహోర అంటే చాలా ఇష్టం కాబట్టి మెంతికూర టమాటో కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకొని అవి ఫ్రై అవ్వడం కోసం పసుపు ఉప్పు అయితే యాడ్ చేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ ఒక పెద్ద సైజ్ టమాటో తీసుకున్నాను. కొంచెం మెంతికూరకి కొంచెం టమాటో ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా టమాటోస్ యాడ్ చేసి లిడ్ క్లోజ్ చేసి టొమాటోస్ బాగా మగ్గిపోయే వరకు కుక్ చేసుకోండి. టొమాటోస్ మగ్గిపోయాయి అనుకున్నప్పుడు కొంచెం ధనియా పౌడర్, మీ రుచికి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ డ్రై స్పైసెస్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మీరు సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూర అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోండి. మీరు సపరేట్గా ఏం వాటర్ యాడ్ చేయవసరం లేదు, మెంతికూర నుంచే బోల్డ్ అంత వాటర్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు నెక్స్ట్ క్లిప్లో చూడొచ్చు ఎంత వాటర్ వచ్చింది మెంతికూర నుంచి అనేది చూసారా. మనం మెంతికూరని నీట్గా వాష్ చేసి కట్ చేస్తాం కదా, అందులోనే చాలా వాటర్ వస్తుంది లీఫీ వెజిటబుల్స్లోంచి. దగ్గరగా చేసుకుంటే యమ్మీ యమ్మీ కర్రీ రెడీ అయిపోతుంది. అండ్ ఇక్కడైతే నేను నా పూజ కూడా చేసేసుకున్నాను. ఫ్రూట్స్ అండ్ ఉండ్రాళ్ళు అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. మీరు కూడా నమస్కారం చేసేసుకొని ఎటువంటి విఘ్నాలు లేకుండా మీ పనులన్నీ జరగాలని నమస్కారం చేసేసుకోండి. అండ్ ఇదైతే lunch box, curry, chapati, pulihora and పెరుగు. అండ్ ఇక్కడైతే నేను వాషింగ్ మిషన్ వేయడానికని వచ్చాను. వస్తే ఈ ఫ్లవర్స్ చూసారా, అప్పట్లో నేను మీకు క్యాక్టస్ ప్లాంట్ చూపించాను కదా, దానికి ఎవ్రీ ఫిబ్రవరిలోనే ఈ ఫ్లవర్స్ వస్తాయి. అంటే జస్ట్ వింటర్ వెళ్ళిపోతుంది అన్నప్పుడు ఆ ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది. చాలా బాగుంటాయి ఫ్లవర్స్. ఇంకొంచెం ఎక్కువ వచ్చాక నేను మీకు మళ్ళీ చూపిస్తానులేండి. చూడగానే భలే కలర్ఫుల్గా అనిపించింది. అండ్ మార్నింగే వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేసేసాను. ఇంకా బట్టలు అయితే ఆరేసుకుంటున్నాను.
హలో అండి, టైం అయితే ఇప్పుడు నైన్ థర్టీ అయింది. మా వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. బిజీ బిజీ హడావుడి చూసేసారు కదా మీరు. అండ్ నేను కూడా మార్నింగే వాషింగ్ మిషన్ ఆన్ చేస్తాను. సో ఆ బట్టలు అయితే ఆరేసాను. అండ్ ఇంకా కిచెన్ క్లీనింగ్ అవన్నీ అయ్యాయి. నా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే కూర్చున్నాను. ఈరోజు రాగి జావా, బనానా ఫ్రూట్ అయితే ఇది. త్వరగా ఇది తాగేస్తే పని అయిపోద్ది. ఇంకా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, బట్టలు మడతేయడం అలాంటివి, అవైతే చేసుకుంటాను. అండ్ ఇంకా మీ రొటీన్ ఎలా గడుస్తుంది, మీరు లంచ్ బాక్స్లోకి ఈరోజు ఏం చేస్తారనేది నాతో చెప్పడం మర్చిపోకండి. అండ్ ఇంకా హెయిర్ అది కోమ్ చేసుకోవాలి. మార్నింగ్ హెడ్ బాత్ చేశాను కదా మొన్న. సండే ఏంటో నేను చూసుకోలేదు, జనరల్గా చూసుకుంటా సంకటహర చతుర్థి, ఈసారి అలా మిస్ అయిపోయింది. సరే ఇంకా సండే నైట్ ఎప్పుడో చూసుకున్నాను, సరే వెన్స్డే చేసి పెడదాం అనుకున్నా. అందుకే ఈరోజు పొద్దున్నే లేచి ఆ ఏర్పాట్లన్నీ చేసి వినాయకుడికి అయితే నైవేద్యం పెట్టుకున్నాను.
సో అది రెసిపీస్ అవన్నీ మీరు చూసినవే. ఎలా అనిపిస్తున్నాయి వీడియోస్ నాతో చెప్పండి. ఎవరు కొత్త వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయట్లేదు, కొత్త సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కానీ ఎవరు ఇంటరాక్ట్ అవ్వట్లేదు. నాతో ఇంటరాక్ట్ అవ్వడానికి ట్రై చేయండి. మీకు ఇక్కడ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలని లేకపోతే మనకి సేమ్ పేజ్తో రిత్కృతి స్వీట్ హోమ్ ఐడితోనే ఇన్స్టా అకౌంట్ అయితే ఉంది, అక్కడ నాకు డిఎం చేయండి, మనం అక్కడన్నా మాట్లాడుకుందాం. మీ ఒపీనియన్స్ నాతో అక్కడ కూడా షేర్ చేయొచ్చు. అండ్ మీరు ఎవరైనా రెసిపీస్ ట్రై చేస్తే తప్పకుండా నాతో పిక్స్ షేర్ చేయండి, వాటిని నేను వీడియోస్లో యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా కొత్తగా ఎలాంటి వీడియోస్ చేయమంటారు అండ్ మీరు ఏదన్నా రెసిపీస్ నన్ను ట్రై చేయమంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తప్పకుండా రెసిపీస్ ట్రై చేసి మీతో షేర్ చేస్తాను. నా రెసిపీస్ అన్నీ సింపుల్గానే ఉంటాయి, మీకు తెలిసిందే. Simple cooking always best. పర్టికులర్గా వీక్ డేస్లో మనకి లంచ్ బాక్సెస్ అవి ఇస్తున్నప్పుడు సింపుల్ రెసిపీస్ చాలా హ్యాపీగా హాయిగా అనిపిస్తాయి, పొట్టకు కూడా మంచిది. ఓ హెవీగా స్పైసెస్ అవి ఇవి తినకుండా. అండ్ పిల్లల కోసం కూడా మంచి మంచి రెసిపీస్ చేస్తున్నాను. మా పాప కోసం అవన్నీ చేసేవే నేను జస్ట్ రికార్డ్ చేసి మీతో కూడా షేర్ చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్స్ కొంతమంది చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు. భవానీ రెగ్యులర్గా అడుగుతూ ఉంటుంది చిన్న పిల్లలకి రెసిపీస్ చెప్పండి అక్క అని. సో షేర్ చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ ఫుడ్ పిల్లలకి అలవాటు చేయండి. జంక్ పెట్టద్దని నేను అన్నా, ఎప్పుడన్నా ఒకసారి ఓకే, పిల్లలకైనా మనకైనా. రెగ్యులర్గా వద్దు, ఇంట్లోనే హెల్తీ ఫుడ్ తింటూ హెల్తీగా ఉండండి. నేను చెప్పినట్టే మీరు ఏదైనా రెసిపీస్ మన ఛానల్లో చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈరోజు కూడా full day vlog vlog continue అవుతుంది. నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను, మీరైతే మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి.
ఇంకా అలా అయితే బ్రేక్ఫాస్ట్ తర్వాత చిన్న చిన్న పనులు అయిపోయాయి. అండ్ మీతో ఒక స్నాక్ రెసిపీ షేర్ చేస్తానన్నాను కదా, ఇంకా ఇప్పటికీ మా పాప రావడానికి హాఫ్ అన్ అవర్ టైం ఉంది. సో నేను వన్ టేబుల్ స్పూన్ ఆయిల్తో చేసిన రెసిపీ ఏంటంటే పన్నీర్ టిక్కా. పన్నీర్ టిక్కా ఎయిర్ ఫ్రైయర్లో ఎలా చేయాలో చూపిస్తాను. నా స్టైల్లో పన్నీర్ టిక్కా మా పాప టేస్ట్కి తగ్గట్టు. మీరు కూడా మీ పిల్లలకి ఇలా చేసి పెట్టండి, తప్పకుండా తింటారు. ప్రోటీన్ మంచి మంచి సోర్స్ ఆఫ్ ప్రోటీన్ కదా పన్నీర్, సో చాలా మంచిది. అండ్ పన్నీర్ టిక్కాలో ఏంటంటే మనం మిగతా వెజ్జెస్ కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా న్యూట్రిషియస్ అండ్ హెల్తీ. ఇక్కడైతే నేను తను రావడానికి హాఫ్ అన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టేసి తను వచ్చాక ఎయిర్ ఫ్రైయర్లో చేసేస్తాను. యాజ్ యూజువల్ మనం పన్నీర్ టిక్కాలో యూజ్ చేసేవే ఆనియన్స్, క్యాప్సికమ్ అండ్ టొమాటో కూడా తీసుకోండి మీకు నచ్చితే. నేను ఇక్కడ టొమాటోస్ తీసుకోలేదు, నా దగ్గర లేవని. సో పన్నీర్ కూడా క్యూబ్స్లా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేశాను. మీరు మంచి యోగట్ థిక్గా ఉండే పెరుగు యాడ్ చేయండి, వాటరీగా లేకుండా. నాది కంట్రీ డిలైట్ దహీ బాగానే ఉంటుంది, అదొక టేబుల్ స్పూన్ యాడ్ చేశాను. అందులో అన్ని డ్రై స్పైసెస్ వేసుకోండి, పసుపు, ఉప్పు, కారం, ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొద్దిగా కసూరి మేతి అండ్ ఫైనల్గా ఒక టేబుల్ ఒక half tablespoon ginger garlic paste అయితే వేసుకోండి. పిల్లలకు కాబట్టి మీరు తినాలంటే ఫుల్ స్పూన్ వేసుకోవచ్చు. వేసుకొని ఇలా మంచిగా మిక్స్ చేసుకోండి. దీన్ని ఒక పేస్ట్లా రెడీ అవ్వాలి, ఎందుకంటే పీసెస్ అన్నిటి కోట్ చేయాలి కాబట్టి. మీకు మధ్యలో అవసరమైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవచ్చు. చూసారా, ఇలా మంచి క్రీమీ కన్సిస్టెన్సీలో వచ్చేసిన తర్వాత ఆ వెజిటేబుల్ అండ్ పన్నీర్ పీసెస్ ఇందులో వేసేసి బాగా ఈ పేస్ట్ అంతా వాటికి కోట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేసుకొని half an hour to forty five minutes పక్కన పెట్టేస్తే బాగా పీసెస్ అన్నిటికీ ఈ స్పైసెస్ పట్టి టేస్ట్ అయితే అద్దరిపోద్ది. నేను దీన్ని అయితే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. మా పాప వచ్చే టైం అయిపోయింది. వెళ్ళి తనైతే తీసుకొచ్చేసాను. ముందు తీసుకొచ్చేసిన తర్వాత ఇక్కడ ఎయిర్ ఫ్రైయర్లో మామూలుగా అయితే మీరు బటర్ పేపర్ కానీ సిలికాన్ ట్రేస్ కానీ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో వేసి పెట్టుకోవచ్చు. నా దగ్గర ఆ రెండు అవైలబుల్గా లేవు. మనం ఎయిర్ ఫ్రైయర్ కొన్ని కొన్ని మంత్స్ అయినా యూస్ చేయడం స్టార్ట్ చేసింది ఇప్పుడే కాబట్టి అవన్నీ స్లోగా ఆర్డర్ చేసి తెప్పిస్తాను, లేదా నేను బజార్ వెళ్ళినప్పుడు తెస్తాను. కాబట్టి ఇప్పటికి డైరెక్ట్గా పెట్టేశాను. ఇలా కూడా పెట్టేసుకోవచ్చు, అది నాన్ స్టిక్ కాబట్టి. దాని మీద జస్ట్ మీరు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేయండి. వేసి ఆన్ చేసి వన్ ఎయిటీ డిగ్రీస్ దగ్గర జస్ట్ ఒక టెన్ మినిట్స్ పెట్టారంటే సరిపోతుంది. Paneer tikka రెడీ అయిపోతుంది. నేనైతే టెన్ మినిట్స్ పెట్టేసి ఆన్ చేశాను. ఈలోగా తను ఫ్రెష్ అయిపోయి వచ్చేస్తుంది. నేనైతే టైం చూస్తూ ఉన్నాను. అప్పటికి ఒక మంచి స్మెల్ రావడం స్టార్ట్ అయిపోయింది కిచెన్లో. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ టూ మినిట్స్ అప్పటికే కిచెన్ అంతా మంచి అరోమా. మా పాప అయితే వాష్రూమ్లోంచి వచ్చేసి మొదలెట్టేసింది, ఏంటి మమ్మీ ఇంత యమ్మీగా చేస్తున్నావని. సో అలా Paneer Tikka రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పేయండి. అండ్ ఇక్కడైతే మీతో కిచెన్ ఆర్గనైజర్ గురించి చెప్తా అన్నాను కదా, ఇది ఇది ఒక అండర్ షెల్ఫ్ ఆర్గనైజర్. మన ఛానల్లో స్టార్టింగ్లోనే ఒక సబ్స్క్రైబర్ అయితే అడిగారు దీని డీటెయిల్స్ గురించి. చాలా బాగుంటుంది అండర్ షెల్ఫ్ ఆర్గనైజర్. నాలాగా చిన్న కిచెన్తో ఇబ్బంది పడే వాళ్ళకి పర్టికులర్గా మామూలుగా మనం అన్నీ కప్ స్టాండ్లోనూ ఎక్కడో చోట పెట్టాలి కదా, ఇలా ఈ అండర్ షెల్ఫ్ ఆర్గనైజర్ పెట్టేసుకొని నేనైతే కప్స్ ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. మీరు ఇలా స్పైస్ బాక్సెస్ పెట్టుకోవచ్చు, లేకపోతే మీరు రెగ్యులర్గా యూస్ చేసే జార్స్ ఉంటే అవి పెట్టుకోవచ్చు. ఇదైతే పోపులు పెట్టే దీన్ని పెట్టుకోవచ్చు, లేకపోతే మనం రెగ్యులర్గా చపాతీ చేయడానికి యూస్ చేసే చపాతీ కర్ర, అల్యూమినియం ఫాయిల్, లైటర్స్ ఇలాంటివి ఏమన్నా పెట్టుకోవచ్చు. సో ఇది మంచి ఆర్గనైజర్ కదా, నాకైతే మీతో షేర్ చేయాలనిపించింది. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీకు నచ్చితే, మీకు కావాలనిపిస్తే నేను అమెజాన్లోనే తీసుకున్నాను. మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే లింక్ ప్రొవైడ్ చేస్తాను మీకు. అండ్ అది చాలా యూస్ఫుల్గా ఉంది. నేను అరౌండ్ త్రీ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను. దాని హ్యాండిల్స్ కూడా బాగా థిన్గా ఉండడం వల్ల మీకు క్యాబినెట్ క్లోజ్ చేయడానికి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో అది మంచి యూస్ఫుల్ ఆర్గనైజర్. అండ్ అండ్ ఇక్కడ ఏం చేస్తున్నాను తెలుసా, నిన్న వీడియోలో చెప్పాను కదా ఆ రూమ్ గురించి ఒక అప్డేట్ ఇస్తానని. అదేంటంటే మా పాప ఈ బెడ్ నాకు చిన్నదైపోయింది, నాకు సరిపోవట్లేదు, నేను చిల్డ్రన్ బెడ్రూమ్ యూస్ చేసుకుంటానని స్టార్ట్ చేసి అక్కడికి షిఫ్ట్ అయిపోయింది తను. కాబట్టి ఇంక ఇక్కడ ఇరుకిరుగ్గా ఇది ఎందుకు, దీన్ని తీసేద్దాం, ఒక పని అయిపోద్దని నేను మా హస్బెండ్ అయితే దీన్ని తీసేస్తున్నాం. ఇంతకుముందు సోఫాతో పాటు దివాన్ హాల్లోనే ఉండేది, తను ఇలా గొడవ చేస్తుందని తెచ్చి ఇక్కడ వేసామని చెప్పాను కదా. ఇప్పుడైతే దాన్ని అక్కడికి షిఫ్ట్ చేస్తాం. అక్కడికి షిఫ్ట్ చేసిన తర్వాత మా హాల్ లుక్ ఎలా ఉందనేది రేపటి వీడియోలో మీతో షేర్ చేస్తాను. సో తప్పకుండా చూడండి. అండ్ అక్కడ క్లీనింగ్ చేస్తూనే మధ్యలో నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు ఎగ్ నూడిల్స్ చేద్దామని డిసైడ్ అయ్యాను. నేను పూజ చేసుకున్నాను కాబట్టి వెజ్జే తింటాను, మా వాళ్ళిద్దరికి ఎగ్ నూడిల్స్. సో ఇవైతే చింగ్స్ నూడిల్స్. వీటిని ఏం చేయాలంటే ఫస్ట్ మీరు వాటర్ బాయిల్ చేసుకొని స్టవ్ మీద దీన్ని ఏం కుక్ చేయక్కర్లేదు, జస్ట్ స్టవ్ ఆఫ్ చేసేసి ఆ బాయిల్ అయిన వాటర్లో ఈ నూడిల్స్ వేసేసి ఒక సిక్స్ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టేస్తే ఉడికిపోతాయి. ఆ పని అయితే చేసుకొని వచ్చేసాను. అండ్ నూడిల్స్ రెసిపీ కూడా మీతో షేర్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ చూసారా, మనం రోజు ఎంత బెండ్ అయ్యి ఊడ్చినా సరే ఆ కార్నర్లో ఎంతో కొంత ఉండిపోద్ది కదా, అదంతా ఊడ్చేసి మాప్ అయితే పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చి చూస్తే చూసారా సిక్స్ మినిట్స్ తర్వాత ఇలా చక్కగా నూడిల్స్ ఇదైపోతాయి. చింగ్స్లో ఇన్స్ట్రక్షన్స్లో రాసే ఉంటుంది, అది మనం కుక్ చేయకూడదు, ఇలా హాట్ వాటర్లో వేస్తే చాలని. కొన్ని లోకల్ మార్కెట్స్లో దొరికే నూడిల్స్ అయితే I think cook చేయాలనుకుంటా, నాకు తెలియదు, నేను ఎప్పుడు చింగ్సే యూస్ చేస్తాను, అవైతే ఇలానే చేయాలి. అండ్ ఇక్కడైతే ముందు ఎగ్ నూడిల్స్ అన్నాను కదా, మా వాళ్ళ కోసం స్క్రాంబుల్డ్ ఎగ్ అయితే చేసి పెట్టేస్తున్నాను. ముందు ఇచ్చేసి పక్కన పెట్టేసుకుంటే తర్వాత మిగతా నూడిల్స్ ప్రాసెస్ చేయొచ్చు. సో నేను ఎగ్ తినను కాబట్టి ఇది వేరే ప్యాన్లో ముందే స్క్రాంబుల్ చేసి పెట్టేస్తే వాళ్ళకి లాస్ట్లో వేసి కలిపేయచ్చు అన్నట్టు. ముందుగా ఎగ్స్ తీసుకొని ప్యాన్లో ఆయిల్, ఎగ్స్ తీసుకొని కొంచెం సాల్ట్, కొద్దిగా పెప్పర్ వేసుకొని ఇలా స్క్రాంబుల్డ్ ఎగ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇక్కడైతే నేను ఇంకొక ప్యాన్ తీసుకున్నాను నూడిల్స్ చేయడానికి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో సరిపడా ఆయిల్ అయితే వేసుకొని, ముందుగా నా దగ్గర లేదు నేను యాడ్ చేయలేదు, మీరైతే సన్నగా కట్ చేసిన గార్లిక్ యాడ్ చేసి తర్వాత పచ్చిమిర్చి అండ్ చాప్ చేసుకున్న వెజిటబుల్స్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ onions, cabbage, capsicum and carrot అయితే తీసుకున్నాను. అన్నీ ఇవి ఉంటే చాలు నూడిల్స్కి, ఇంతకన్నా వెజిటబుల్స్ కూడా ఏం అవసరం లేదు. అన్నీ ఉంటేనే నాకు చేయాలనిపిస్తుంది. ఈరోజు లక్కీగా అన్నీ ఉన్నాయి, చేయ చేసేస్తున్నాను. అండ్ ఇలా వెజిటబుల్స్ చక్కగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. కొంచెం క్రంచీగానే ఉండాలి వెజిటబుల్స్, మరీ సాగిగా అయిపోనివ్వకండి. ఆ తర్వాత మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా నూడిల్స్, స్ట్రెయిన్ చేసి పెట్టేసాను స్ట్రెయినర్లో వేసేసి, అవైతే వేసి మిక్స్ చేసేసుకోవడమే. బాగా మిక్స్ చేసుకోండి. ఇది మిక్స్ చేయడమే ఒక పెద్ద పనిష్మెంట్ లాగా అనిపిస్తుంది నాకు. బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత ఇందులో కొద్దిగా పెప్పర్, సాల్ట్, ఇంకా Ching's fried sorry Ching's noodles masala noodles masala అయితే వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఆరిగానో చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి కొంచెం. వేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనల్గా కొద్దిగా సోయా సాస్ అండ్ కొంచెం వెనిగర్ అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఈ సోయా సాస్ వేసిన తర్వాత చూడండి స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ లుక్ అయితే వచ్చేస్తుంది వాటికి. అప్పటి వరకు అసలు ఆ లుక్కే రాదు. జనరల్గా పాపకు చేసేప్పుడు నేను ఇవి రెండు అవాయిడ్ చేసేస్తాను, సోయా సాస్ వేయను తన కోసం అయితే, అలా కలర్ఫుల్గా ఉంటుంది. అదే అంటది మమ్మ మీరు చేసుకున్నప్పుడు వేరే కలర్లో ఉంటాయి, నా కోసం చేసినప్పుడు వేరే కలర్లో ఉంటాయి అంటది. ఈరోజు ఇంకా అందరికి కామన్గా చేశాను కాబట్టి వేసేసాను. ఇంకా ఫైనల్గా వెజ్ నూడిల్స్ అందులోనే ఉంచేసి వీళ్ళకి ఆల్రెడీ స్క్రాంబుల్డ్ ఎగ్ చేసిన ప్యాన్ ఉంది కదా, ఆ ప్యాన్లో ఇవైతే వేసేసి మిక్స్ చేసేస్తాను. మీరు కూడా ఇలానే నాలాగా చేస్తారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
అండ్ మీకు నా సింపుల్ రెసిపీస్ నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మీ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. మీ చిన్న లైక్ వల్ల నా వీడియోకి రీచ్ పెరుగుతుంది. సో తప్పకుండా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ వచ్చేస్తుంది. మీ దగ్గర ఫ్రీ టైం ఉన్నప్పుడు చూసేయచ్చు. ఈ రోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు టేక్ కేర్, బాయ్.